అందరికీ శనార్థులల్లా. ఇక ఇవాళ ముచ్చట్లు జర బాగానే గరం గరం మీద ఉన్నాయి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఇలా ముచ్చట్లు షురు చేసేద్దాం మళ్ళీ. ఇక ప్రయోగాలు చేసుట్లా తమిళ హీరోలు ఎప్పుడు ముందే ఉంటారోల్లా. అందులో మన సూర్య ఒక్కడు. సూర్య చేసిన గజని, 24, 7th sense సినిమాలు చూసే ఉంటారు కదా. ఇక అవన్నీ వేరే లెవెల్ అనుకోన్రి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అట్లాంటి దాంతోనే అదిరిపోయే సినిమాతోని మన ముందుకు వస్తున్నాడు సూర్య. ఇక గా సినిమా పేరు వచ్చేసి kanguva. ఇదొక యోధుని కథ. 1678లో ఒక అంతు చిక్కని వ్యాధితోని కొట్లాడి ఆయన గెలిచిన కథట. ఇక గంతేకాదు, ఈ సినిమాని ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 38 భాషలల్లా రిలీజ్ చేస్తారట. సినిమా రిలీజ్ డేట్ తొందరలోనే రిలీజ్ చేస్తారంట. కానీ ఇక సూర్య ఫ్యాన్స్కి అయితే పండగనే పండగ అనుకోండి. మళ్ళీ కుమారి ఆంటీ ఎరకనే కదా అందరికీ. మీది మొత్తం 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా అనుకుంటేనే ఆంటీ మస్తు ఫేమస్ అయింది. ఇప్పుడు గట్లనే సేమ్ ఢిల్లీలో కూడా ఒక ఆంటీ ఉన్నది. ఆమె చేసే మోమోలను ఎవరైనా సరే లొట్టలేసుకుంటా తినాల్సిందే. ఆమెని డోల్మా ఆంటీ అని అంటారంట. అసలు ముచ్చటేందంటే 30 ఏండ్ల సంధి ఆంటీది మోమోలు అమ్ముడే పని. అయితే వేరెవడో ఆంటీ పేరు వాడుకొని దంద చేస్తున్నాడు. అయితే ఆంటీ ఊకుంటుందా? ఇక కోర్టులో కేసేసింది నా పేరు మీద దంద నడిపిస్తుండని. ఇక ఆ దేవుని దయ్యనో ఏమో తెలియదు కానీ ఆ ఆంటీ కేసు గెలిచింది. ఇక డోల్మా ఆంటీ పేరుతో ఉన్న ట్రేడ్ మార్క్ ఆంటీకే దక్కుతుందని ఆ కోర్టు గిట్లా తీర్పిచ్చింది. ఇక గీ ముచ్చట తెలిసిన డోల్మా ఆంటీ మోమో ఫ్యాన్స్ అంతా మస్తు ఖుషి అవుతుండ్రు. ఇక గివబ్బా ఈరోజు లొల్లి ముచ్చట్లు. ఇంకా గిట్లాంటి ముచ్చట్ల కోసం చిన్నమ్మ ముచ్చట్లు చూస్తూనే ఉండుర్రి మా Telugu Now channel. ఇగో లైక్ కొట్టి షేర్ చేసుడు మరవకుండ్రి. ఏమంటున్నా?